అందరి గురించి మంచిగా మాట్లాడే వ్యక్తిని ఎప్పుడూ నమ్మవద్దు. మీ స్వంత ఆలోచనల నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోండి. మీరు ఎంత నిశ్శబ్దంగా ఉంటే అంత ఎక్కువగా వినగలుగుతారు. చెప్పనిది వినడం అనేది కమ్యూనికేషన్లో ముఖ్యమైన విషయం. మీరు చేయడానికి భయపడేదాన్ని ఎల్లప్పుడూ చేయండి. ఎల్లప్పుడూ అవసరమైన దానికంటే తక్కువ మాట్లాడండి. ఒకటి కంటే ఎక్కువ సార్లు పునరావృతమయ్యే తప్పు ఒక నిర్ణయం. ఎప్పుడూ ఏమీ చేయని వ్యక్తే ఎప్పుడూ తప్పులు చేయని ఏకైక వ్యక్తి. మీరు తప్పుడు నిర్ణయం తీసుకోవాలనుకుంటే అందరినీ అడగండి. ప్రతిదీ నియంత్రణలో ఉంటే మీరు చాలా నెమ్మదిగా వెళ్తున్నారని అర్థం. వర్తమానంలో మనం చేసే పనులపై భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. మీకు నచ్చినట్లు ఆలోచించండి, కానీ ఇతరులలా ప్రవర్తించండి. జీవితం అనేది పట్టువిడుపుల యొక్క సమతుల్యత. ఏమీ చేయకపోవడమే అసలైన ప్రమాదం. ఎప్పుడూ ఒకేలా ఉండే మనిషి మూర్ఖుడు. ఇతరులు మీతో వ్యవహరించే విధానాన్ని మీరు మార్చుకోవాలనుకుంటే ముందుగా మీరు మీతో వ్యవహరించే విధానాన్ని మార్చుకోవాలి. స్నేహితులపై ఎప్పుడూ ఎక్కువ నమ్మకం పెట్టుకోకండి. శత్రువులను ఎలా ఉపయోగించాలో తెలుసుకోండి. మీరు కోరుకునే ప్రేరణ ఇప్పటికే మీలో ఉంది. మౌనంగా ఉండి దాన్ని వినండి. మీ చర్యల ద్వారా గెలవండి, అంతేగాని మీ వాదనల ద్వారా కాదు. నమ్మకం అంటే మీరు ప్రస్తుతం ఉన్న దానిని రిస్క్ చేయడానికి సిద్ధంగా ఉన్నారని అర్థం. నేర్చుకుంటూ ఉండేవారు జీవితంలో ఎదుగుతూనే ఉంటారు. మీకోసం చాలా తక్కువ చేసే వ్యక్తులను మీ మనస్సు, భావాలు, భావోద్వేగాలను చాలా వరకు నియంత్రించడానికి అనుమతించడం మానేయండి. నిశ్శబ్దం అంటే ఎప్పుడూ చెప్పడానికి ఏమీ లేదని కాదు. మాట్లాడవలసిన పదాలు ఎల్లప్పుడూ అవసరం లేదని మీరు గ్రహించారని దీని అర్థం. మీ సమయంతో కాకుండా మీ మనస్సుతో సంపాదించండి. చెట్టులా ఉండి చనిపోయిన ఆకులను రాలనివ్వండి. మీరు మాట్లాడే ముందు మీ మాటలు ఇది నిజమేనా, ఇది అవసరమా, అది దయగలదా అనే మూడుదారుల గుండా వెళ్ళనివ్వండి. పరిస్థితి, సమయం, వ్యక్తులు పుస్తకం కంటే మెరుగైన పాఠాలు నేర్పుతారు. ప్రియమైన, మనోహరమైన రోజులు మీకు రావు, మీరే వాటి వద్దకు నడచి వెళ్ళాలి. చుట్టూ ఉన్నదంతా చీకటిగా అనిపిస్తే మళ్లీ చూడండి, మీరే ఆ కాంతి కావచ్చు. ప్రజలు తమ భవిష్యత్తును నిర్ణయించరు, వారు వారి అలవాట్లను నిర్ణయిస్తారు. వారి అలవాట్లు వారి భవిష్యత్తును నిర్ణయిస్తాయి. ఔచిత్యము, దయ కోసం సూర్యునిలా ఉండండి, ఇతరుల తప్పులను కప్పిపుచ్చడానికి రాత్రిలా ఉండండి. ఇంతవరకు నిన్ను నడిపించినవాడు నీకు మరింత మార్గనిర్దేశం చేస్తాడు. ఏమి విస్మరించాలో తెలుసుకోవడమే కళ. మంచి ప్రశ్నలు అడగడంపై దృష్టి పెట్టడం ద్వారా జీవితంలో అత్యుత్తమ విషయాలు వస్తాయి. ప్రతి వ్యక్తి లోపల మరో సూర్యుడు ఉంటాడు.
మనతో మనం మోసుకెళ్లే అద్భుతాలను బయట వెతుకుతాం. దుఃఖించకండి, మీరు పోగొట్టుకున్నదేదైనా మరో రూపంలో వస్తుంది. మీరు ఎక్కడ ఉన్నారో అక్కడే ప్రారంభించండి. మీ వద్ద ఉన్నదాన్ని ఉపయోగించండి. మీరు చేయగలిగినది చేయండి. ఒంటరితనం అనుభూతి చెందకండి, విశ్వమంతా నీలోనే ఉంది. విధేయత అరుదు, మీరు దానిని కనుగొంటే దానిని ఉంచుకోండి. కృతజ్ఞత అనేది ఆత్మకు వైన్ లాంటిది. విషయాలను వినడానికి ఆత్మకు దాని స్వంత చెవులు ఇవ్వబడ్డాయి, మనస్సు మాత్రం అర్థం కాదు. నిశ్శబ్దాన్ని వినండి, ఇందులో చెప్పాల్సింది చాలా ఉంది. మీరు గనుక ప్రశాంతమైన ఆనందాన్ని అనుభవిస్తే మీరు సత్యానికి దగ్గరగా ఉంటారు. మీకు ఏమి జరుగుతుందనేది కాదు, దానికి మీరు ఎలా స్పందిస్తారు అనేది ముఖ్యం. అతిపెద్ద కమ్యూనికేషన్ సమస్య ఏమిటంటే మనం అర్థం చేసుకోవడానికి వినడం లేదు, ప్రత్యుత్తరం కోసం వింటున్నాం. మీరు జీవితంలో చాలా పరాజయాలను ఎదుర్కొంటారు, కానీ మిమ్మల్ని మీరు ఎన్నటికీ ఓడిపోనివ్వరా? జీవితం ఎల్లప్పుడూ మీ కంఫర్ట్ జోన్ నుండి ఒక అడుగుతో ప్రారంభమవుతుంది. మీరు ఏదైనా రిస్క్ చేయకపోతే మీరు ఇంకా ఎక్కువ రిస్క్ చేయవలసి వస్తుంది. రుద్దించుకున్న ప్రతిసారి చిరాకుగా ఉంటే మనం ఎలా పాలిష్ అవుతామో. మీ ఆర్థిక జీవితాన్ని తీవ్రంగా పరిగణించండి. డబ్బు చాలా సవాళ్లకు రక్షణగా ఉంటుంది. నిశ్శబ్దం మీ సాధారణ నియమంగా ఉండనివ్వండి లేదా అవసరమైన వాటిని మాత్రమే కొన్ని పదాలలో చెప్పండి. మీరు ఏమి చేస్తున్నా వైఫల్యం ఒక ఎంపిక, అంతేకానీ భయం కాదు. ప్రజలు మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకుంటే చింతించకండి. వారు మీ స్వరాన్ని వింటారు, కానీ వారి మనస్సులో ఉన్నది వారి స్వంత ఆలోచనలు. మీరు ఎంత సులభంగా మనస్తాపానికి గురైతే వాస్తవానికి మీరు అంత తక్కువ తెలివితేటలు కలిగి ఉంటారు. గతం నేర్చుకోవడం కోసమే, వర్తమానం జీవించడానికి, భవిష్యత్తు ఎదగడానికి. మనం పనిచేసే ఉద్యోగాలను అసహించుకోవడం, మనకు అవసరం లేని వస్తువులను కొనడం, మనకు నచ్చని వ్యక్తులను ఆకట్టుకోవడం కోసం మనం పనిచేస్తాము. మీరు ఎటువంటి చర్య తీసుకోని ప్రాంతాల్లో పురోగతి సాధించాలని మీరు ఆశించలేరు. మీ జీవితం యాదృచ్ఛికంగా మెరుగుపడదు, మార్పు ద్వారా అది మెరుగుపడి సాధ్యమవుతుంది. మీరు మీ జీవితాన్ని మార్చుకోవడంలో గంభీరంగా ఉంటే మీరు ఒక మార్గాన్ని కనుగొంటారు, లేకపోతే మీరు ఒక సాకును కనుగొంటారు. ఇది మీ జీవిత భాగాన్ని ఖర్చు చేస్తే అది చాలా ఖరీదైనది అవుతుంది. అన్ని మానవ లక్షణాలలో అరుదైనది స్థిరత్వం. నిజమైన ప్రేమ అవగాహన నుండి పుడుతుంది. మనల్ని మనం క్రమశిక్షణలో పెట్టుకోకపోతే ప్రపంచం మనల్ని సరైన దారిలో పెడుతుంది.
మీరు ఎక్కడ ఉన్నారో అక్కడే నిక్కచ్చిగా ఉండండి. మీ వద్ద ఉన్నదాన్ని ఉపయోగించండి. మీరు చేయగలిగినది చేయండి. కరిగే మంచులా ఉండండి. మీలోని మిమ్మల్ని మీరు కరగండి. మౌనానికి ఎందుకు భయపడుతున్నావు? మౌనమే అన్నింటికీ మూలం. తక్కువ మాట్లాడండి, నెమ్మదిగా మాట్లాడండి, ఎక్కువ మాట్లాడకండి. శ్రేష్ఠత యొక్క ధర క్రమశిక్షణ, మధ్యస్థ ఖర్చు నిరాశ కలిగిస్తుంది. మీ సమయం పరిమితం కాబట్టి వేరొకరి జీవితాన్ని వృధా చేయకండి. మీకు విలువ ఇవ్వని వ్యక్తుల నాలుగు రకాల ప్రవర్తనలతో మీ ఆలోచనలు లేదా అభిప్రాయాలను తక్కువ చేస్తారు. ఎవరైతే మీ అవసరాల కంటే ఇతరుల అవసరాలకు ప్రాధాన్యత ఇస్తారో వారు కృతజ్ఞత చూపకుండా మీ ఉదారతను సద్వినియోగం చేసుకుంటారు. అటువంటి వారు మీ బాహ్య పరిమితులను లేదా వ్యక్తిగత గోప్యతను గౌరవించరు. నేర్చుకోవలసిన ఆరోగ్యకరమైన అలవాట్లలో ఒకటి వ్యక్తిగతంగా ఏమీ తీసుకోకపోవడమే.